ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యూట్యూబ్ ప్రజలకి మా యొక్క నమస్కారం. ఈ కనిపించే మంత్రం ఆత్మరక్షణ. మనం ఎక్కడికైనా ఏ కార్యానికైనా పోయినా చెడు ప్రభావం మన మీద పడకుండా ఉండటానికి ఇలాంటి మంత్రాలు మా దగ్గరే దొరుకుతాయి. ఈ మంత్రాల వివరాలు కావాలంటే గురువుగారికి సంప్రదించండి, గురువుగారితో మాట్లాడండి, మంత్ర వివరాలు తెలుసుకోండి. ఈ మంత్రాలు దేనికి పనిచేస్తుందంటే, మనం ఏదైనా శత్రువులతో గొడవ పెట్టుకున్నా, వాళ్ళు మనకు పైన ఏదైనా చేతబడి, చిల్లంగి, బాణామతి, ఎక్కడైనా మొక్కిటం పోయి ఏదైనా చేపిటం పోయి చేపిస్తే రోజుకి ఈ మంత్రం 9 సార్లు, 3 సార్లు అయినా జపించుకుంటే, మన మీద నుంచి ఒక నిమ్మకాయ తిప్పుకుంటే, జేబులో పెట్టుకుంటే మనకు రక్షణగా కవచంగా ఉంటుంది ఈ మంత్రం. మంత్రం వచ్చేసి చెప్తా వినండి. ఓం శ్రీ రామ హనుమంత నమః. ఓం ఘర్ బంద్, బర్ బంద్, పరతది బంద్, జగే బంద్, అగి బంద్, దుడా బంద్, భూ ఆకాశ బంద్, హోం హోం భీం భీం. కాడి కట్టు, నడుము కట్టు, శివారి కట్టు, పులిమర కట్టు, లలితాదేవి భవాని కర్వాని ఖర్చును కట్టు, దుబాడి కట్టు, దారాన్ని కట్టు, నేను కట్టిన కట్టు, నీ భగవాన్ కట్టు, నడుమంతా కాలాన్ని కట్టు, హోం ఫట్ స్వాహ.